ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. డిసెంబర్ నెలకు సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే సెప్టెంబర్ నెల 18వ తారీఖున ఉదయం 10 గంటల నుండి 20 తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా స్వామివారికి ఆతిథ్య సేవ ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనడానికి అంటే లక్కీ డిప్లో పాల్గొనడానికి ప్రతి శ్రీవారి భక్తులు కూడా టీటీడీ దేవస్థానం వారు అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో ప్రధానంగా మనకి 4 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి సుప్రభాతం, 2 తోమాల, 3 అర్చన, 4 అష్టదళ పద్మ సేవలు అయితే మనకి అందుబాటులో ఉంటాయి. దీంతో పాటు మనకి రీసెంట్గా ఈ నెల నుండి కూడా మనకి స్వామివారి యొక్క Angapradakshina టికెట్ కూడా లక్కీ డిప్లో శ్రీవారి భక్తులకి అందుబాటులో ఉంటుంది. కాబట్టి దీనికోసం కూడా మీరు ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. కాకపోతే శ్రీవారి యొక్క ఆతిథ్యంలో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వీళ్ళ మాత్రమే స్వామివారి యొక్క ఆతిథ్యంలో పాల్గొన్న తర్వాత శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్నే VIP దర్శనం అని, L1 దర్శనం కూడా పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ Angapradakshina టికెట్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వీళ్ళు మాత్రం శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం చుట్టూ పడుకున్న పర్వదానాలు పెట్టిన తర్వాత స్వామివారి యొక్క దర్శనం అన్నది వీళ్ళకి జయ విజయ దగ్గర నుండి మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. దీనికోసం టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. భార్యాభర్త కానీ బంధుమిత్రులు ఎవరైనా సరే పాల్గొనవచ్చు. సింగిల్గా అవుతే సింగిల్గా కూడా ఈ లక్కీ డిప్ కోసం మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులకు సంబంధించినటువంటి రిజల్ట్ అన్నది మనకి సెప్టెంబర్ నెల 20 తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత రావడం జరుగుతుందండి. మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి SMS అయితే వస్తుంది. ఒకవేళ SMS రాకపోతే మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారో సేమ్ అదే మొబైల్ నెంబర్ తోటి మీరు లాగిన్ అవి మీరు హిస్టరీ ఉంటుందండి. హిస్టరీలో సేవ ఎలక్ట్రానిక్ డిప్ అన్నది ఆప్షన్ ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతే మీకు వచ్చినటువంటి సేవ తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి మనకి సెప్టెంబర్ నెల 20 తారీఖున మధ్యాహ్నం 12 నుండి సెప్టెంబర్ నెల 22వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు ఎవరైతే అమౌంట్ కట్టారో వీళ్ళు మాత్రమే శ్రీవారికి ఈ ఆతిథ్యంలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి Suprabhata Seva టికెట్ కాస్ట్ 120 రూపాయలు, తోమల సేవ టికెట్ కాస్ట్ 220 రూపాయలు, అర్చన సేవ టికెట్ కాస్ట్ 220 రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన సేవ టికెట్ కాస్ట్ 1250 రూపాయలు, Angapradakshina టికెట్ కాస్ట్ ఫ్రీ అండి, ఫ్రీగా బుక్ చేసుకోవచ్చు.
ఇందులో మనకి మీకు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను అప్లోడ్ చేసి మీరు ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవ ద్వారా శ్రీవారి యొక్క దర్శనానికి అయితే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క ఈ ఆర్జిత సేవలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.